Welcome to MANA T V news. భారత ప్రభుత్వం ఆహ్వానం మేరకు దేశవ్యాప్తంగా జరగబోయే స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి తెలిపారు. ఎమ్మిగనూరు మున్సిపాలిటీ పరిధిలో సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు విస్తృతంగా నిర్వహించామన్నారు ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ పేర్కొన్నారు. స్థానిక మున్సిపల్ కార్యాలయంలో MANA TV ప్రతినిధితో మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి మాట్లాడుతూ ఈ సంవత్సరానికి స్వచ్ఛోత్సవ పచ్చదనంతో కూడిన పండుగలు, జీరో వేస్ట్ కమ్యూనిటీ వేడుకలు అనే ప్రధాన అంశాన్ని నిర్ణయించారని, ఈ మేరకు పర్యావరణ రహిత గణేష్ నిమజ్జనాలు, దసరా శుభ్రత కార్యక్రమాలతో అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు స్వచ్ఛ భారత్ దివస్, మహాత్మా గాంధీ జయంతి మరియు దసరా వేడుకల సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడతాయన్నారు ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి తెలిపారు.
Good morning. ఈరోజు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి కంటిన్యూగా జరుగుతుంది. దానిలో భాగంగా ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఈరోజు పదిహేడో తేదీ నుంచి అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు పదహైదు రోజుల పాటు జరుగు జరుగుతాయి. దాంట్లో స్వచ్ఛతా స్వచ్ఛతా హీ సేవ క్లీన్లీనెస్ ప్రోగ్రాం రెండు వేల పదిహేడులో జరిగింది. అదేవిధంగా స్వచ్ఛతాం అనేది రెండు వేల పద్దెనిమిదిలో ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది జరిగింది రెండు వేల ప పది పంతొమ్మిదిలో ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ మీద జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ కార్యక్రమం జరిగింది. ఇరవై రెండులో విజువల్ క్లీన్లీనెస్ అనే ప్రోగ్రాం మీద చేయడం జరిగింది. తర్వాత ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో గార్బేజ్ ఫ్రీ సిటీగా చేయడం జరిగింది. స్వభావ స్వచ్ఛత, సంస్కార్ స్వచ్ఛత ఇరవై నాలుగులో జరిగింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో ఈ vulnerable points cleanliness target units అంటే సిటియు అనేటువంటి గార్బేజ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా ఐడెంటిఫై చేసేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో ఎక్కడైతే పబ్లిక్ ప్లేసెస్ ఉన్నాయో ఆ పబ్లిక్ ప్లేసెస్ అన్నీ కూడా క్లీన్ చేయడం, పబ్లిక్ టాయిలెట్స్ కావచ్చు, తర్వాత ఆర్టీసీ బస్ స్టాండ్లు కావచ్చు, హిస్టారికల్ ప్లేసెస్ కావచ్చు, వీటన్నిటి కూడా క్లీన్గా ఉంచడం, door to door garbage collection hundred percent చేయడం, తర్వాత గ్రీన్ ఎన్ గ్రీన్ ఫెస్టివల్ లాగా క్లీన్ అండ్ గ్రీన్ ఫెస్టివల్స్ ఏర్పాటు చేయడం, ఎక్కడ కూడా గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ లేకుండా చేయడం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి దయచేసి నగర ప్రజలందరూ కూడా, ఎమ్మిగనూరులో ఉన్నటువంటి నగర ప్రజలందరూ కూడా గమనించి ఈ స్వచ్ఛత ఈ కార్యక్రమంలో వాలంటరీగా పాల్గొని ఏ సెకండ్ ఈ సేవా కార్యక్రమంలో ఎమ్మిగనూరు ప్రజలందరూ పాల్గొని ఏక్ దిన్ ఏక్ గంట అనే కార్యక్రమంలో ప్రతిరోజు ఒక గంట సేపు ఈ స్వచ్ఛతా కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మా మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా విత్ డ్రెస్ కోడ్ వేసుకొని వాళ్ళ యొక్క కార్యక్రమాలు door to door garbage collection నుంచి, గార్బేజ్ హీప్స్ నుంచి క్లీన్ సిటీగా ఏర్పాటు చేయడం ఓ పై జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈరోజు అంటే మూడో శనివారంలో మనం యొక్క ప్రతి ప్రతి మూడవ శనివారాన్ని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా మనం క్లీన్ సిటీగా ఏర్పాటు చేసుకుంటున్నాం. దాంట్లో గ్రీన్ సిటీగా మనం ప్లాన్ చేసుకున్నాం. మొక్కలు నాటి కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రజలందరూ గమనించి ప్రతి ఇంటికి ప్రతి ఇంటి యజమాని కూడా ఒక మొక్క నాటించ నాటించవలసిందిగా మా అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ప్రజలందరూ గమనించి మున్సిపల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు గార్బేజ్ ఇచ్చి సహకరించి ఎక్కడ గార్బేజ్ హీప్స్ లేకుండా చేసి నగర పరిశుభ్రతకు పాటుపడతారని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటూ ఇట్లు మీ కమిషనర్ గంగిరెడ్డి, ఎమ్మిగనూరు పురపాలక సంఘం. Thank you.